ఒక షాపింగ్ చేద్దామన్నా మంచి చెప్పులు అవి వాడేటోని ఐదు వేలు ఐదు వేలు ఐదు వందలు ఇవి ఉంటాయి కదా బిర్కిన్ స్టాక్ అని అట్లా కాక్స్ తర్వాత మా ఇంత మనకు సీన్ లేదు కాని నార్మల్ కొందాము అని నార్మల్ వెయ్యి రూపాయల చెప్పులు ఎనిమిది వందల చెప్పులు అట్లా తీసుకున్నాం అప్పుడు అనిపించింది ఇట్లానే అయితే లాస్ట్ కి మనకు దేనికి కూడా డబ్బులు ఉంటాయి ఒకరిని అడుక్కొని బతకాల్సి వస్తుంది అని డిసైడ్ అయ్యి ఒక రోజు స్టార్ట్ అయినా గుడికి పోదాము అని మధ్యలోనే ఐడియా క్లిక్ అయింది వంశీ ప్రమోషన్స్ అని పెట్టి వేరే ప్రమోట్ చేస్తే బాగుంటది కదా అనిపించి అది లాంచ్ చేసిన అనుకోని హిట్ అయిపోయింది కొంచెం పైసలు ఎల్లారు ఖర్చులకు దానికి అంటే జనరల్ ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు వంద రూపాయలు ఎవరికైనా ఇవ్వాలంటేనే మనము అది వస్తే ఆర్ మనం ఎవరికైనా అప్పున్నా కూడా మస్తు భయమైతుంటది అవును అట్లాంటివి మీరు లైక్ క్రోర్ లోనే మాట్లాడారు క్రోర్స్ లోనే మాట్లాడితే నాట్ రాంగ్ సో ఆ మోస్తున్నారు మీరు అంటే కాన్ఫిడెన్స్ అంతే లైక్ ఇయ్యగలను అనే నమ్మకం ఎందుకంటే ఇవ్వాల్సిందే కదా నేను అట్లాంటి పర్సన్ కూడా కాదు ఇయ్యలేను అని చెప్పే పర్సన్ చేతులు ఎత్తేసి ఊరికే కూర్చునే టైప్ కాకుండా కాన్ఫిడెంట్ మనమే లేకుంటే వాళ్ళు కూడా భయపడతారు మనకు ఒక టైప్ ప్యానిక్నెస్ వస్తుంది ఏముంది ఇయొచ్చు కదా అని ఇప్పుడు మాక్సిమం నెల నెల ఇంత ఇస్తున్నా వాళ్ళకు కూడా అప్పు తీరుస్తున్నా సో అది ఎట్లా నమ్మకంతోనే వచ్చేసింది మేము ఇకో స్పోర్ట్గా ఉన్నప్పుడు ఈఎంఐ సెవెంటీన్ ఎయిటీన్ థౌసండ్ ఉంటుండే అది కట్టాలంటే కూడా మాకు భయం అవుతుండే అసలు ఎట్లా జమ చేయాలి చాలా చాలా మా అక్క కడిగినాము అట్లా కడుతుంటిమి అట్లాంటిది తర్వాత వేరే కార్స్ కి ఇంకొంచెం ఎక్కువ రేంజ్ వరకు ఎక్కువ ఉంటుండే అయితే అది కట్టగలిగినాము ఇంటికి కట్టగలిగినాము అంటే ఆల్ ఆఫ్ ద సడన్ సమ్వేర్ ఎట్లనో అడ్జస్ట్ అవుతున్నాయి పైసలు అయితే సో అదే నమ్మకంతో ఇప్పుడు కూడా కోట్లల్లో ఉండని ఏమన్నా ఉండని మనం చూసినాం కదా చేసినాం కదా లైక్ ఇంకా కోట్లు కూడా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంట్రీ మనకు సో అంత పెద్ద నంబర్ ఏం కాదు సో దాన్ని లాక్స్ లాక్ తీసుకొచ్చిన గ్రేట్ నిజంగా అంటే దట్ కైండ్ ఆఫ్ రెవెన్యూ వస్తేనే కదా మీరు మళ్ళీ పే బ్యాక్ చేయగలుగుతారు సో ఈ వంశీ ఫార్మ్స్ లో మీరు అంటే ఎంత లాస్ అయ్యారు ఏంటి అసలు అంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన సామాన్లు అన్ని అమ్మేసి బ్రేక్ ఇవన్నీ చేసి యాభై లక్షలు వచ్చేటట్టు చేసిన అంటే మొత్తం పప్పులు ఉప్పులు అన్నిటికి యాభైకి యాభై వచ్చినాయి ఇంకా యాభై లక్షల అప్పు ఉంది అది నెల నెల ఇంత ఇంత తీరుస్తున్నా అంతే సో ఆ ఫిఫ్టీ లాక్స్ కూడా ఎక్కడైంది అంటే ఇంటీరియర్ చేపించిన కదా నేను మొత్తం వుడ్ వర్క్ అంతా చేయిస్తే దానికే ఫార్టీ టు ఫిఫ్టీ లాక్స్ అయింది అది ఎట్లా అంటే రీసేల్ ఉండదు కార్ లాగానో ఇల్లు లాగానో కాదు అది అది తీస్తే వేస్టే వుడ్ సో అది ఒక్కటి మిగిలిపోయింది దానికి అప్పు కట్టాల్సి వస్తుంది సో ఇట్స్ ఓకే బిజినెస్ లో నార్మల్ తొంభై ఎనిమిది లాస్ ఇద్దరే సక్సెస్ అవుతారు సో అట్లా జరిగింది రోజులు మంచి లక్షలలోనే అవుతుండే కౌంటర్ అంతా పర్ఫెక్ట్ ఉండే సో సంహవ్ ఒక రీజన్స్ కొన్ని రీజన్స్ వల్ల అట్లా బ్రేక్ డౌన్ అయిపోయింది మీరు స్టార్ట్ చేసిన పాయింట్ ఆఫ్ లో ఆర్గానిక్ భూమ్ అనేది వేరే లెవెల్లో ఉండే చాలా మంది వచ్చారు దాని తర్వాత చాలా మంది వస్తారు పోతారులే కాని మీరు ఆర్గానిక్ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఎందుకని ఇంత అఫ్ కోర్స్ చాలా మల్టిపుల్ థింగ్స్ అయి ఉంటాయి మధ్యలో గానీ ఒక హాల్ట్ ఒక పాజ్ పాయింట్ ఇంకా ఎన్ఫ్ అనేది ఎప్పుడు అయింది అసలు అంటే ఇప్పుడు ఆర్గానిక్ కూడా మీరు అన్నట్టు ముందు నుంచి ఉంది ఆర్గానిక్ స్టోర్స్ కూడా ఉన్నాయి ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో నేను వీడియోస్ చేయడమో దాని వల్ల ఏమైందంటే రోజు యాడ్ రావడం లాగా అయిపోయింది ఇప్పుడు యాక్స్ అన్నప్పుడు ఒక యాడ్ వస్తుండే అది ఇట్లా కొట్టుకుంటే అమ్మాయిలు ఫర్ ఎగ్జాంపుల్ దాని వల్ల బాయ్స్ అందరు యాక్స్ చాక్లెట్ ఫ్లేవర్ కొన్ని ఎవరు వస్తలేరు ఏంది అని చూస్తున్నా అట్లా ప్యార్లేజీ గాని యాక్స్ గానీ అంబికా దర్బార్ బతి గానీ ఇవన్నీ మనకు ఎందుకు రిజిస్టర్ అంటే అవి డైలీ ఇస్తారు యాడ్స్ కానీ మనకు అంత కెపాసిటీ లేదు కదా అట్లా పెద్ద పెద్ద వాళ్ళని పెట్టో యాడ్స్ తీసుకో ఈ టీవీలా జమీన్టీవీలా ఇయ్యలేం మనం నేనేం చేసిన యూట్యూబ్ ఉంది ఇన్స్టా ఉంది మనమే వేసుకుందాం మన యాడ్స్ మనం నేనే ఫేస్ ఆఫ్ ది బ్రాండ్ అయిపోయినా అది తెలియకుండానే ఆర్గానిక్ ఆర్గానిక్ ప్రతి కమెంట్ లో ఆర్గానిక్ ఇప్పుడు నేను చేసినా కూడా ఇది ఆర్గానికే కదా ఇది ఆర్గానికే కదా బ్యాడ్స్ అమ్ముదాం అని అప్పుడు ఒకటి స్టార్ట్ చేసినా ఆర్గానిక్ ఏనా అన్న అంటాడు అట్లా ఆ టీ తాగితే కూడా ఆర్గానిక్ టీనే కదా అట్లా ఆర్గానిక్ అనేది రిజిస్టర్ అయిపోయింది అందరికి మాట్లాడి చెప్పి చెప్పి అండ్ ఈ ప్రీమియం పబ్లిక్ ఉంటారు చూడండి ఎవరైతే డబ్బులు ఎక్కువైనా సరే మేము మంచి ఫుడ్ మా హెల్త్ గురించి ఆలోచిస్తాం వాళ్ళు వచ్చి కొనడం కూడా స్టార్ట్ చేసిండ్రు షాప్ కి రిపీటెడ్గా వస్తుండ్రు ఎక్స్ మనది థర్టీ టు థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుండే ఒక ఎగ్ నువ్వు సిక్స్ ఎగ్స్ కొనాలంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే బట్ స్టిల్ వచ్చి అది లేవా ఈరోజు పెట్టలేదా పంపియండి మనం బంజారే జూబ్లీస్ ఏరియా బొటిక్స్ అవి చూస్తాం చూడండి గ్రాండ్ ఉంటాయి డ్రెస్సులు బయట మనకు వెయ్యి రూపాయలకు దొరికేది అక్కడ పదివేలు ఉంటే కూడా తీసుకుంటాం కానీ వాళ్ళ డిజైనర్ వేరు వాళ్ళు యూనిక్ పీసెస్ పెట్టడం యాంటిక్ పీసెస్ పెట్టడం వాళ్ళ క్రెడిబిలిటీ వాళ్ళకి ఉంటది అట్లనే మన గీ గానీ హనీ గానీ ఇవి ప్రీమియం ప్రైజెస్ అయినా కొనడానికి రెడీ ఉంట్రీ అట్లయి నడిచింది తర్వాత కొంచెం దానిపైన యాంటీ ప్రమోషన్ లా చేసిండ్రు ఒకటి ఎక్కువ పైకి పోయినప్పుడు ఆటోమేటిక్ గా అరే ఇది కరెక్ట్ కాదా ఇట్లా ఎక్కువ లైమ్ లెట్ ఉన్నప్పుడు దానిపైన డిస్కషన్ వస్తుంది కదా అరే ఆర్గానిక్ కాదేమో అనే క్రియేషన్ వల్ల ఒకటి లాస్ అయినా అండ్ లిఫ్ట్ పని చేయకుండా స్టోర్ లో దానివల్ల కూడా ఒకసారి వచ్చిన వాళ్ళు ఇప్పుడు రెస్టారెంట్ కి ఫోర్త్ ఫ్లోర్ లో మీరు బిర్యానీ తిన్నారు అంత ఆయాసం వస్తుంది దిగుతారు నాలుగు ఫ్లోర్లు మళ్ళీ నెక్స్ట్ టైం జీవితంలో రెస్టారెంట్ వైపు చూడరు నాది సేమ్ అయింది వంశీ ఫామ్స్ కి వచ్చిండ్రు గీ ఉన్నారు ముసలోళ్ళు వాళ్ళు వస్తుంది పిల్లలు వస్తుంటే ఫోర్ ఫ్లోర్స్ ఎక్కి తీసుకొని మా ఎంప్లాయీస్ తో కొంచెం సీరియస్ గా మాట్లాడి వాళ్ళ తప్పేలేదు అరే ఏంది ఇది మీ సార్కి తెలివి ఉందా అంటే నేను ఏం చేయాలి లిఫ్ట్ రెండు రోజులకు ఒకసారి ఆగిపోతుంది అది నేను పెట్టి కదా లిఫ్ట్ అనేది మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకోవాలి మొత్తం బిల్డింగ్ మొత్తం బిల్డింగ్ సంబంధించి ఓనర్స్ వాళ్ళు చూసుకోవాల్సింది సరిగా చూసుకోలేదు దానివల్ల కూడా క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది బట్ అని కూల్ మీరు అన్నారు కదా ప్రతిదీ ఏ చేసిన ఆర్గానిక్ అని ఆర్గానిక్ అని కమెంట్ చేస్తారని చెప్పి అది ఓవర్ పాయింట్ ఆఫ్ టైం అది నెగిటివ్ కూడా అయిపోయింది కదా దానివల్ల నిజంగా ఆర్గానికా కాదా అని చెప్పి డౌట్ వచ్చింది అన్నట్టుగా కూడా మీరు అన్నారు కదా సో ఆ నెగిటివ్ ది పర్సనలైజ్ అవ్వడం ఇవన్నీ కూడా చాలా జరిగాయి కదా అంటే వన్స్ రెవెన్యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి